Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను ముందుగా ఎవరు చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి, ఏం పర్వాలేదు. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను అయ్యప్ప పడి పూజ ఏ విధంగా చేస్తారన్న విషయాన్ని ఈ నెల జనవరి 5వ తారీఖు 2025వ సంవత్సరంలో నేను పోస్ట్ చేస్తున్నాను. అంటే జనవరి 5వ తారీఖున అయ్యప్ప పడి పూజ ఏ విధంగా చేస్తారు, ఎందుకు చేస్తారు అన్న విషయాన్ని పోస్ట్ చేస్తున్నాను లాంగ్ వీడియోను. 5వ తారీఖు జనవరి నేను పోస్ట్ చేసే ఈ అయ్యప్ప పడి పూజ లాంగ్ వీడియోను చూసి మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే మీ దగ్గర మీరు ఎప్పుడైనా కూడా అయ్యప్ప మాల వేసుకుంటే అయ్యప్ప పడి పూజ ఏ విధంగా చేస్తారు, అయ్యప్ప మాలలో ఉన్నటువంటి నియమాలను ఏ విధంగా మీరు పాటిస్తున్నారన్న విషయాన్ని మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే అయ్యప్ప పడి పూజ ఎందుకు మనము చేస్తాము, అయ్యప్ప పడి పూజ ఎలా ఉంటుంది అన్న విషయాన్ని నాకు కామెంట్ చేయండి.